హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు ఉల్లిపాయ పకోడీ అండి. ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు. ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించేస్తాను. ఇంట్లో ఏమున్నా లేకపోయినా ఎలా చేసుకోవాలో. ముందుగా ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసేసుకొని వన్ బై వన్ నేను ఏమేమి వేస్తున్నానో చూడండి. ఇవే వేసుకోవాలి, ఇవే వేసుకుంటే బాగుంటుందని ఏమి ఉండదండి. ఇప్పుడు మా ఇంట్లో ఏమి ఉన్నాయో అవే వేసి చూపిస్తున్నాను మీకు. ఉల్లిపాయలు అలా కోసుకున్నాక కొంతమంది కలుపుకుంటారు, కలుపుకోవచ్చు. సాల్ట్ వేసాక కలుపుకుంటే కొంచెం వాటర్ వస్తుంది వాటిలో నుంచి. అచ్చంగా శనగపిండితో కాకుండా మనం బియ్య పిండి కూడా కొంచెం యాడ్ చేసి చేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం ఉండదు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఉల్లిపాయ కనిపిస్తూ ఉంటుంది పకోడీలో. అలాగే కొంచెం కారం వేసుకుందాం. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది పకోడీ. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి. ఇందులో స్పెషల్గా నేనేం చేస్తానంటే కొంచెం నెయ్యిని సెగనబెట్టి, ఈ ధనియాలు ఎందుకు వేస్తున్నానంటే మనకి ఇది నలిపి వేయాలి. పకోడీ తినేటప్పుడు మనకి అలా అక్కడక్కడ తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అలాగే జీలకర్ర. ఇప్పుడు మనం శనగపిండి వేసేసుకుందాం. శనగపిండి ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే మీకు నెక్స్ట్ ఏం వేయాలో నేను చూపిస్తాను. ఈ శనగపిండి ఆప్షనల్, అంటే ఎంతైనా వేసుకోవచ్చు. బియ్య పిండి నేను ఒక టూ స్పూన్స్ వేసాను. వేస్తాను, కొంతమంది అసలు వేయరండి, అచ్చం శనగపిండితోనే చేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. అంటే బియ్య పిండి కూడా వేసుకుంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయి అని నేను చెప్తున్నాను. ఒక రకంగా చెప్పాలంటే బియ్య పిండితో కూడా పకోడీ. కొంచెం నెయ్యి తీసుకొని మనం క్రిస్పీనెస్ కోసం ఇలా హీట్ చేసేసి, హీట్ అయిన దాన్ని మనం ఏమైతే కలిపి పెట్టుకున్నామో అందులో పోసేసేయాలి. అప్పుడు మనకి క్రిస్పీనెస్ వస్తుంది. చాలామంది నెయ్యి లేకపోతే డాల్డా కూడా వేస్తారు, వేసుకోవచ్చు. డాల్డా కూడా లేని వాళ్ళు ఆయిల్ కొంచెం వేడి చేసేసి వేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి అప్పుడు. ఇలాగే ఎందుకు పోయాలంటే క్రిస్పీనెస్ కోసం. లేదు అంత టైం ఎక్కడుంది అని అనుకున్న వాళ్ళు ఆయిల్ హీట్ చేస్తాం కదా మనం ఇలా మన డీప్ ఫ్రైకి. డీప్ ఫ్రై ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు కూడా కొంచెం ఆయిల్ తీసి మనం ఆ పిండిలో వేసేసి మిక్స్ చేసేసేయచ్చు. ఎలా వీలుగా ఉంటే అలా చేయొచ్చు. కానీ నెయ్యి అనేది కొంచెం ఫ్లేవర్ మార్ మారిద్దండి, నెయ్యికి నూనెకి తేడా.
ఇది మొత్తం ఆయిల్ హీట్ ఎక్కే లోపల మనం ఉల్లిపాయ పకోడీకి బాగా కలుపుకుందాం అండి. ఉల్లిపాయలు బాగా కలుపుతూ ఉంటే అందులో నుంచి వాటర్ వస్తుంది. గట్టిగా కలుపుకోవాలి వాటిల్ని. ఇలా కలిపాక కొంచెం గట్టిగా కలిపి పెట్టుకోండి. జారు జారుగా చేస్తే మనకి కొంచెం అంటే కొంచెం వాటర్ ఉండి లేనట్టు, లేదంటే బాగా తడి తడిగా అయిపోయి జారు జారు అయిపోతుంది. మనం కలుపుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండాలి. అదేనండి ఏదైనా సరే మనం చేసే పకోడీల్లో ట్రిక్. ఇలా గట్టిగా కలిపి పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఆయిల్లో వేసేద్దాం. ఇలా ఇలా మనం కలిపిన పిండి మొత్తం ఒకసారి కానీ రెండుసార్లు కానీ అయిపోతుంది. అంతేనండి. చూడ్డానికి చాలా టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ ఎలా అయినా తినొచ్చండి దీన్ని స్నాక్గా. పప్పులో నంచుకొని తింటే ఇంకా బాగుంటుంది. మేమైతే పప్పులో పప్పుచారులో నంచుకొని తింటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా బియ్యం పిండేసి, చాలా బాగుంటాయి. మనం ధనియాలు వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది ఇందులో నోటికి తగులుతూ. దగ్గరకు వచ్చింది. మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈరోజు వీడియో తీసేటప్పుడు నేను ఒక్కదాన్ని తీసుకోవాల్సి వచ్చింది, ఎవరు లేరు, అందుకని ఒక చేత్తో ఫోన్ పట్టుకొని తీయాల్సి వస్తుంది. ఓకే, ఫైనల్గా ఉల్లిపాయ పకోడీ రెడీ. అమ్మయ్య, అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ పకోడీ రెడీ అయిపోయింది. ఇంకాస్త పిండి ఉంది, అది కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ అసలు మామూలుగా తింటేనే బిర్యానీలోకి చాలా బాగుంటుంది కదా, అలాంటిది ఉల్లిపాయతో పకోడీ అంటే ఇంకెంత బాగుంటుందండి. నాకు మిరపకాయ బజ్జీల కంటే కూడా ఉల్లిపాయ పకోడీ అంటే చాలా ఇష్టం. తినే కొంది తినాలనిపిస్తుంది ఇది. అదే బజ్జీ ఒకటి రెండు తినంగానే మనకి చాలనిపిస్తుంది. పకోడీ అలా కాదు.
ఓకే, ఫైనల్గా రెడీ ఉల్లిపాయ. మా ఇంట్లో మా అబ్బాయికి అలా పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. ఉల్లిపాయ పచ్చిమిర్చి, ఉల్లిపాయ పకోడీకి ఉల్లిపాయ డెకరేషను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.